కాకినాడ జిల్లా అకాల వర్షాల వల్ల ఏలేరు జలాశయం నుండి పెద్ద ఎత్తున నీరు దిగువకు విడుదల చేయడంతో పెద్దాపురం నియోజకవర్గంలో కాండ్రకోట, మర్లవ తదితర ప్రాంతాల్లో పాటు సామర్లకోట మండలంలో వికారాయపురం, పిఠాపురం వెళ్లే రోడ్లు పెద్ద ఎత్తున నీరు ప్రవహిస్తుంది. ఇక దీంతో ముంపు ప్రాంతాలను పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, జనసేన పార్టీ అధ్యక్షుడు తుమ్మల రామస్వామి, కూటమి నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వరద బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని, ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను పునరావాస కేంద్రాలకు రావాలన్నారు. ఇక రెవెన్యూ, పోలీస్ సిబ్బంది పరిశీలించి సామర్లకోట, పిఠాపురం రాకపోకలు నిలిపివేశారు. వరద తగ్గేందుకు రాకపోకలను పూర్తిగా నిలిపివేయనున్నట్లుగా అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు అడబాల కుమారస్వామి, బడుగు శ్రీకాంత్, యార్లగడ్డ రవిచంద్ర ప్రసాద్, కంటే జగదీష్ మోహన, అందుగుల జార్జి చక్రవర్తి పాల్గొన్నారు.
ఒకసారి శ్రీకాంత్ గారు అడిగారు మిమ్మల్ని, పని అయిపోయాక
ఇప్పుడు దీనికి మీరు పడిపోతున్నారు, మీరు పరిశీలించినట్టు సీన్ గారు. ఇదిగో ఒకసారి అండి, ఇలా కరెక్ట్గా మాట్లాడండి.
చెప్పండి సార్.
అదే ఇప్పుడు మన కాకినాడ కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఇందులో 80 కుటుంబాలకి కూడా రైస్ ఇవ్వమని చెప్పి ఇస్తానని చెప్పారు. అలాగే కనుమ గ్రామాల్లో కూడా వెళ్ళి ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఏముందో చూసి చెప్పమన్నారా. ఇప్పుడు ఆ కనుమ గ్రామాలు కూడా తిరిగి అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఎక్కడ ఇబ్బంది లేకుండా రైతులు కానీ ప్రజలు కానీ ఇబ్బంది పడకుండా సహకారం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
దెబ్బతింది, పంటలన్నీ కూడా నాశనం అయిపోయినాయి ఈ మండలం అంతా కూడా. దానికి కూడా ఎన్యూమరేషన్ అది అధికారులు చేయడం జరుగుతుంది. అలాగే ఇవాళ అనేక సమస్యలతో ఇవాళ ఏటుగట్లు కొట్టుకుపోవడం కానీ ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా ఏటుగట్లు కాపాడటానికి రైతులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి అలాగే ప్రభుత్వం రెండు కలిపి ఇవాళ ఆఫ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇవాళ ఇటు మర్లావు కానీ కాండ్రకోట కానీ అక్కడ కూడా గండిపడి ఇవాళ గ్రామాలు కూడా మునిగిపోయిన పరిస్థితున్నాయి. కనవ మండలంలో గ్రామాలన్నీ కూడా చేలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయినాయి. ఈ నీరు బయటకు వచ్చిన తర్వాత ఎన్యూమరేషన్ చేయడం జరుగుతుంది. మొత్తం మీద మరి రాష్ట్రంలో కానీ అలాగే మన జిల్లాలో కానీ పెద్ద నష్టం మరి తుఫాను వలన ఈ వర్షాల వలన నష్టం జరిగింది. దీన్ని ఆదుకోవడానికి నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే పంచాయతీలు బాగా దెబ్బతిన్నాయో పంచాయతీలు కూడా లక్ష లక్ష ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే చాలా పంచాయతీలు మళ్ళీ దెబ్బతిన్నాయి. ప్రభుత్వ పరంగా అందరికీ సాయం చేయటం, అలాగే ప్రభుత్వ పరంగా ఎవరైతే దెబ్బతిన్నారో వాళ్ళందరినీ కూడా సహకారం చేయటం, అలాగే రైతాంగాన్ని సహకారం చేయటం, అలాగే ఏటుగట్లు బలం చేయటం, అలాగే కాండ్రకోటలో ఇక్కడ బ్రిడ్జ్ కొట్టుకుపోయింది, మొన్న ఎప్పుడు కొట్టుకుపోయింది, ఇప్పుడు మళ్ళీ అయితే మళ్ళీ కొట్టుకుపోయింది. దాన్ని కూడా మరి ప్రపోజల్ కూడా తయారు చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. దానికి మొబైల్ బ్రిడ్జ్ కింద దాన్ని తయారు చేసాం. ఎందుకంటే ఎలా అది బ్రిడ్జ్ కట్టాలంటే సంవత్సరం పడుతుంది. ఇప్పుడైతే ఈ బ్రిడ్జ్ అయితే 2 నెలలతో అయిపోతుంది కనుక దాన్ని కూడా ఎలా 50 లక్షలు ఖర్చు అవుతుందని ప్రపోజల్ వచ్చింది. ప్రపోజల్ కూడా కలెక్టర్ పట్టుకెళ్ళి అది కూడా క్లియర్ చేయించుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా జనసేన కానీ బీజేపీ కానీ మేము కానీ అందరూ కూడా పేదలను ఆదుకోవడం కోసం మన కార్యకర్తలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఇక్కడే ఈ 3 రోజులుగా ఈ మునుగుతుందేమో అని భయంతో ఉన్నారు. ఈ కాలనీలో కూడా కరెంట్ లేకపోతే కరెంట్ కూడా వేయించడం జరిగింది. ఈ కాలనీని కూడా క్లియర్ అయ్యేదాకా కూడా మా కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం జనసేన కార్యకర్తలు చూస్తారని చెప్పి తెలియజేసుకుంటూ కనుమ గ్రామాలని కూడా మేము తిరగడం జరిగింది.
మరి మొన్ననే మన రాజధాని విజయవాడలో వరద ప్రభావం, అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, అక్కడ ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కానీ, మరి రాత్రి భవన్లో అందరు మంత్రుల్ని వార్డుకు ఒక మంత్రిని వేసి, ఎమ్మెల్యేలు వేసి, నాయకులందరినీ అక్కడ అప్రమత్తం చేసి అక్కడ క్లియర్ అయింది అనేటువంటి వాతావరణం ఏర్పడినప్పుడు మళ్ళీ ఏలేరు పొంగటం, ఏలేరులో పెద్ద ఉధృతితో ఇక్కడ ములగటం, ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గం ఎక్కువగా ములగటం, పెద్దాపురం నియోజకవర్గం రెండు కూడా బాగా ఎఫెక్ట్ అయ్యాయి. నిన్న పవన్ కళ్యాణ్ గారు హుటాహుటిని బయలుదేరి ఏలేరు అంతా సందర్శించి ఏలేరులో ఎవరైతే ముంపు ప్రాంతం ఉన్నారో ముంపు ప్రాంతం పడవ మీద తిరిగి వారికి కానీ కలెక్టర్తో కానీ అక్కడ ఎస్పీ గారితో కానీ సమీక్ష చేసి వీళ్ళందరికీ బాధితులందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు అందరూ కూడా కార్యక్రమం చేస్తున్నారు. అలాగే పెద్దాపురం నియోజకవర్గం వచ్చేసరికి మాజీ మంత్రివర్యులు నిమ్మకాయల రాజప్ప గారు రాత్రి నుంచి కూడా అక్కడ వెంకటకృష్ణాపురంలో పెద్ద గండి పడిపోయింది. ఆ గండి సరైన సమయానికి ఎమ్మెల్యే గారు స్పందించి అధికారులను అప్రమత్తం చేసి చేయకపోతే అక్కడ కిందన బోయినపూడి అనేటువంటి విలేజ్ అది కొట్టుకుపోయేటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు కూడా మళ్ళీ తెల్లవారు ఇప్పుడు మేము రాజప్ప గారు నేను కూడా వెళ్ళి అక్కడ సందర్శించడం, అక్కడ ఇప్పుడు పనులు జరుగుతూ ఉన్నాయి. 3 షిఫ్ట్ల కింద అక్కడ మనుషుల్ని పనిచేయమని ఎమ్మెల్యే గారు ఆదేశించడం, అక్కడ 3 షిఫ్ట్లు అక్కడ కూటమి నాయకులు, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరుండి అక్కడ పనిచేస్తూ ఉన్నారు వెంకటేష్ షాప్లో. అలాగే ఇక్కడ సామర్లకోటలో మరి చెప్పుకోవడానికి మాకు కూడా సిగ్గుగా ఉంది, జగనన్న కాలనీ అని పెట్టుకోవడం అన్నాడు. ఎక్కడైతే ప్రతి ఎక్కడ ముంపు ఉంటుందో అక్కడే కట్టాడు జగనన్న కాలనీ అనేటువంటిది. నేను పిఠాపురంలో చూడండి, వాళ్ళందరూ ఆ జగనన్న కాలనీ అనేటువంటి పేరు మార్చమంటా ఉన్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కూడా నన్ను చెప్పారు, ఏదైతే భూమి కోసం పోరాడారో, లేకపోతే స్వతంత్రం కోసం పోరాడారో, రాష్ట్రం కోసం పోరాడారో అటువంటి వారికి అటువంటి పెద్దల పేర్లు ఈ కాలనీలకు పెట్టాలని త్వరలోనే నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. అర్థం అంటే మాకు జగనన్న పేరు అని చెప్పడానికి మాకు కూడా చాలా సిగ్గుగా అసహ్యంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఎక్కడ కూడా వాళ్ళకి వసతులు లేనటువంటి ప్రదేశాల్లో పేదలకి ఇల్లు కట్టించడాలు ఇవన్నీ మాకు కూడా సిగ్గుగా ఉంది. ఏదేమైనా ఇప్పుడు కాండ్రకోట వెళ్తా ఉన్నాం. అలాగే చంద్రబాబుపల్లి దగ్గర కూడా పెద్ద రూట్ కట్ అయిపోయింది, అటు కిర్లంపూడికి వెళ్ళి రూట్ కట్ అయిపోయింది. అవన్నీ కూడా రాజప్ప గారితో పాటు మేము కూడా జనసేన నాయకులు అందరూ సందర్శిస్తూ ఉన్నాం. మరి మీడియా కూడా ఎప్పటికప్పుడు విశేషాలు తెలియజేసి మాకు కూడా చెప్తే కూటమి నాయకులందరూ కూడా ప్రజలకు సహాయపడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వస్తున్నా కట్ అయిపోతుంది.
2009లో అక్కడ
12 12 అండి. వెళ్ళకండి, కిందకి వెళ్ళకండి బాబు, అది వెళ్ళిపోతుంది, అది ల్యాండ్ స్లైడ్ అవుతుంది, అది మీరు చివరికి వెళ్తున్నారు.
వారకెళ్తుంది, వారకెళ్తుంది, వారకెళ్తుంది.
ఈరోజు రాత్రి అయినంత వరకు 1,60,000 అయితే సర్పంచ్ గారితో కూర్చుని బిల్లు పంపించేసాం సార్.
దీర్ఘకాలిక చేస్తే వాళ్ళ పని
ఈ రోజు అయిన దానికి మళ్ళీ ఈ రోజు బిల్లు పెట్టేస్తాం సార్.
పాత.
నువ్వు లాగితే
ఏలేరు
లేదండి, ఉన్నాను, నేను ఉన్నాను.
జారిపోతాను జిగురుమట్టి కదా.
ఫోటో.